మన చుట్టుపక్కల ప్రాంతాలైనటువంటి పులుకుర్తి, కామారెడ్డిపల్లి, పోచారం ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి కళా కుటుంబ
సువీర్ ఆఫ్ చేయమా.
గాయకులందరికీ కూడా స్వాగతిస్తూ ఈ వేదిక మీదకి కామారెడ్డిపల్లి మా భాస్కర్ను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఒకసారి గట్టిగా చప్పట్లతో అందరం ఈ వేదికకు పరిచయం చేసుకుందాం ఒకసారి. అదేవిధంగా మా పులుకుర్తి రాజేంద్ర అన్నను కూడా ఈ వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతూ, వరికోలు గ్రామం నుంచి వచ్చేసినటువంటి రామంచ సుమన్ గారికి కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా కవులు, గాయకులు, సీనియర్ రచయిత మా సదాచారాలను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా పిలవగానే ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా ఈ సమాజ మార్పు కోసం ఈ సమాజంలో అనేకమైనటువంటి విషయాలను తెలియజేస్తూ ఈ సమాజం కోసం పనిచేసేటువంటి కవి గాయకులుగా, వాగ్గేయకారులుగా మరి పిలవగానే విచ్చేసినటువంటి మా మైసా ఎర్రన్నను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. సమయం సహకరిస్తున్నందుకు మనం అందరం కూడా ఎవరు కూడా లేట్ అయింది ఇంకెప్పుడు స్టార్ట్ చేస్తారు అనేటువంటి భావన మీరు నుంచి వెళ్ళిపోవాలి. ఎందుకంటే వాతావరణం కూడా ఈ కార్యక్రమం అయిపోయేంత వరకు మనకు సహకరిస్తుంది కాబట్టి మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కవులు, గాయకులందరూ కూడా ఈ వేదిక మీదకి రావాలి. అదేవిధంగా పాటకు ప్రాణం పోసేటువంటి మా డప్పు లడ్డుకు, అదేవిధంగా రితంతోని పాటకు రాగాన్ని సమకూరుస్తూ మరి పాటతో మమేకమైనటువంటి మా పేడ అనిలన్నకు, అదేవిధంగా చేతి వేలల్లో నాదమైనటువంటి మా డోలక్ అరవిందచారణను, అదేవిధంగా ఈ వేదిక మీద మేము పాడేటువంటి పాటను మీకు వినసొంపుగా ఒక సౌండ్ సహకారం అందిస్తున్నటువంటి మా అంబాల సీనన్నకు, ఈ వేదిక మీదకి చాలా మందిని సమకూరుస్తూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసినటువంటి మా మల్లారెడ్డిపల్లి చిరంజీవి బాబాయ్ ఈ గ్రామానికి ఒక బంధువునిగా, ఒక బాధ్యత గల వ్యక్తిగా ఎంతో మందికి స్ఫూర్తినిస్తూ ఈ సమాజం కోసం ఈ విధంగా మనం ఒక బాటలో నడవాలని దిక్సూచి నేర్పేటువంటి మా చిరంజీవి బాబాయ్ని కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా మరికొద్ది సేపట్లో మనందరికీ సుపరిచితమైనటువంటి గాయకులు, వర్తమాన గాయకులు, అందరికీ ఆదర్శంగా నిలుస్తూ ఈ గట్లకాన్పర్తి తోటి సంబంధం ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ అనేకమైనటువంటి క్యాసెట్లలో పాటలు పాడుతూ మనందరినీ చైతన్యవంతం చేస్తున్నటువంటి మా తమ్ముడు జూపాక శివ కూడా మరికొద్ది సేపట్లో ఈ కార్యక్రమంలో భాగస్వామవుతున్నాడు. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఎందుకంటే కార్యక్రమం మనది కాబట్టి దయచేసి మీరందరూ కూడా కూర్చుంటే కార్యక్రమం మీరు తెల్లవారి వాకిలు ఊడ్చే వరకు మేము ప్రోగ్రాం చేస్తాం. మీరు సహకరించాలి, మేము సహకరిస్తాం. దయచేసి మీరు నిశ్శబ్దంగా ఉండాలి. ఎందుకంటే కార్యక్రమం మనది. ఎందుకంటే మన కుటుంబం నుంచి వెళ్ళి ఇవాళ పెరిగి పెద్ద అయినప్పటి నుంచి వెళ్ళి ఇవాళ చనిపోయేంత వరకు కుమార్ గారి స్మృతులను యాది చేసుకున్నటువంటి కార్యక్రమం కాబట్టి మీరందరూ కూడా సహకరిస్తారని గట్ల కానపర్తి మా కుటుంబ సభ్యులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ మీరందరూ కూడా సైలెంట్ గా ఉండాలి. కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దూరంగా ఉన్నటువంటి మిత్రులందరూ కూడా, అదే విధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పూర్వ విద్యార్థులందరూ కూడా, అతని ప్రాణ స్నేహితులందరూ కూడా ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేస్తూ సహకారం అందిస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మీ అందరినీ కూడా కోరుతూ గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరి కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు. మరి అదే విధంగా ఇప్పుడే విచ్చేసినటువంటి మా పులుకుర్తి రాజేంద్ర అన్నను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ గట్టిగా చప్పట్లు కొడితే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. వరికోలు సుమనన్న. మరి కుమార్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా వారికి కళాభివందనాలు తెలియజేస్తూ, మనం ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం విజయవంతం కావాలని, ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా మన కార్యక్రమం
అటేమని అటేమని కొట్టు అటు కొట్టు కొట్టు.
విజయవంతం కావాలని, ఒక శుభ సూచకంగా ఈ కార్యక్రమం ముందు నడవాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించుకుంటాం. మరి కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ఒక భక్తి పాటతోటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఈ రాత్రిపూట నద్దునూరి కుమార్ వారి ఆత్మకు శాంతి చేకూరాలని మా భాస్కర్ నోట ఈ రాత్రిపూట ఒక భక్తి పాటతోటి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఒకసారి గట్టిగా చప్పట్లతో మా భాస్కర్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
Thank you Krishna. Naddunuri Kumaraswamy గారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ సంతాప సభ కార్యక్రమానికి ఆహ్వానించిన మా చిరంజీవన్లకు కూడా మా కళాభివందనాలు తెలుపుకుంటూ, ఏ లోకాన ఉన్న
డప్పు కొంచెం సాఫ్ట్ చేయి.
Hello
Hello hello hello hello hello hello
hello
hello hello
hello
hello
ఏ లోకాన ఉన్న తన పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా ఒక భక్తి పాట.
hello hello.
ఓం హ్రీం గ్రీం లక్ష్మీ గణపతయే నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. నరసింహ లక్ష్మీ నరసింహ శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ పదునాలుగు లోకములన్నీ మృక్కే బాలా నరసింహ.
శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, పదునాలుగు లోకములన్నీ
మ్రొక్కే జ్వాల నరసింహ.
నీవే శరణమయ్యా ఓ యాదగిరి నరసింహ.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, పదునాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాల నరసింహ.
పురాణ యుగమున ఈ గిరిపైనే తపమునరించెను యాదరుచి, తలాతలంబున అతని పేరుతో అయినది ఈ గిరి యాదగిరి. ఈ గుహలో వెలిచెను ప్రణయ ఉజ్వల జ్వాల నరసింహుడు, భక్తాభిష్టములన్నీ తీర్చే లక్ష్మీ నరసింహుడు. భోగ భాగ్యాలు దీర్ఘాయు ఒసగేను గిరి ప్రదక్షిణం. ఆ భోగ భాగ్యాలు తీర్చాయి ఒసగేను గిరి ప్రదక్షిణం. నమో నమః నమో నమః. నమస్కరించెను నాలుగు దిక్కుల ముఖముల వెలుగుకు మొక్కెను చుక్కలు. గోకుల రూపము దాల్చినది ఆ దివ్య సుదర్శన చక్రము, మంగళహారతులిచ్చినది మహాకాల చక్రము. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, పదునాలుగు లోకములన్నీ మృక్కి బాలా నరసింహ. ఈ స్వామి పాదములు బ్రహ్మ కడుగగా విష్ణు కొండనే ప్రభవించే, ఇట స్నానం చేసిన జన్మధన్యమే కర్మ విమోచనమే. ఇట విశ్వవైద్యుడై స్వామిని చేయును రోగ నివారణమే. చిత్తము దీపము తత్వము గానము వ్యర్థము తాకగనే. భోగ భాగ్యాలు దీర్ఘాయు ఒసగేను గిరి ప్రదక్షిణము. ఆ ఆ భోగ భాగ్యాలు దీర్ఘాయు ఒసగేను గిరి ప్రదక్షిణము. నమో నమః నమో నమః. క్షేత్రపాలకుడు ఆంజనేయుడే సాక్షి అవును ఈ మహిమలకు. కలియుగ దైవము యాదగిరి శ్రీ నరసింహుని దర్శనము.
కోరిన కోర్కెలు తీర్చేటి మహాకల్ప వృక్షము శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, పదునాలుగు లోకములన్నీ ఏలే జ్వాలా నరసింహ. భూత ప్రేత పిశాచ రాక్షసుల కామధేను నీ నామమే. శక్తులను కారాంతకులను శరణమొచ్చిన శరణమే. ప్రపంచపాల ప్రహ్లాదుని హిరణ్యకశపుడు హింసించగనే, సర్వకాలముల సర్వావస్థల సర్వదిక్కులకు వ్యాపించి సంరక్షింపుము నరసింహ, అనుగ్రహింపుము నరసింహ. యాదగిరీశ నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, పదునాలుగు లోకములన్నీ మృక్కే జ్వాలా నరసింహ.
హలో కొద్దిగా సైలెంట్గా ఉండాలి దయచేసి. కార్యక్రమం మనది కాబట్టి మీరందరూ కూడా కూర్చోవాలని మీ అందరిని కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలాసేపు ఈ కార్యక్రమం కుమారస్వామి గారి జ్ఞాపకాలను నెమరు వేసుకునేటువంటి కార్యక్రమం కాబట్టి, మనం ఎంజాయ్ చేసేటువంటి వేదిక కాదు కాబట్టి మీరందరూ కూడా కొద్దిగా సైలెంట్గా ఉండాలని, ఎక్కడోళ్ళక్కడ కూర్చోవలసిందిగా మీ అందరినీ హృదయపూర్వకంగా వేడుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ నవమాసాలు మోసి పురిటి నొప్పుల బాధను అనుభవించి ఈ పుడమి పైన ముప్పదేళ్ల కొడుకును చేసినటువంటి కన్న తల్లి కడుపు కోత మిగిల్చినటువంటి కుమారస్వామి గారి ఆత్మకు శాంతి చేకూరాలని ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం కాబట్టి మీరందరూ కూడా సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మీరందరూ కూడా కూర్చోవాలి. ఎందుకంటే డిస్టర్బెన్స్ అయితే మేము మాట్లాడేటువంటి మాట కానీ పాట కానీ మీకు కొద్దిగా వినపడకపోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా సహకరిస్తారని కోరుతా ఉన్నాం. మరి కార్యక్రమంలో చాలా దూర ప్రాంతం నుంచి వెళ్ళి పిలవగానే వచ్చినటువంటి మన పులుకుర్తి గ్రామం, మన పక్క గ్రామం అయినటువంటి మా పులుకుర్తి రాజేందర్ అన్న కుమారస్వామి గారి ఆత్మకు శాంతి చేకూరాలని వచ్చినటువంటి అన్నగారికి కూడా మనమందరం కూడా సహకరించాలని ఒకసారి గట్టిగా చప్పట్లతోని మన పులుకుర్తి రాజేందర్ అన్నను ఒక మాట పాటతోటి మరి కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
Thank you తమ్ముడు. ఏ లోకంలో ఉన్న నద్దునూరి కుమారస్వామి గారి ఆత్మకు శాంతి చేకూరాలని మనసా వాచ కర్మణ భగవంతుని ప్రార్థిస్తూ, అన్న అన్న జర్రా జర్రా, ఎందుకంటే ఈ కార్యక్రమం మనది, దీన్ని విజయవంతం చేయాల్సిన చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది కాబట్టి నేను ఒక మాట చెప్తా. ఎందుకు పుట్టిస్తున్నాడో దేవుడు, ఎందుకు తీసుకెళ్ళిపోతా ఉన్నాడో తెలియదు. ఎవరికైనా తెలుసా ఇది? ఎవరికి తెలియదు. మరి మేమేమన్నా అడిగినామా మమ్మల్ని పుట్టించు? ఈ బంధాలు, బంధుత్వాలు, అనురాగాలు, ఆత్మీయతలు మా అందరి మధ్యలో సృష్టించి చెప్పకుండానే తీసుకెళ్ళిపోతా ఉన్నవే. ముక్కు పచ్చలారని కొడుకు, ఆ తల్లిదండ్రి వేదన ఎంత ఘోరంగా ఉంటుంది.